సింహరాశి. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana Murthy నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ సింహరాశి వారికి చక్కగా మనకి సప్తమంలో శని, అష్టమంలో రాహు. అష్టమంలో రాహు వల్ల మెంటల్ టెన్షన్స్, అనేకమైనటువంటి పనులు అవడం లేదు అనేటటువంటి టెన్షన్లు. భాగ్యంలో ఉన్నటువంటి గురుడు మనకి ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మనకి ముందుకు తీసుకెళ్తాడు చక్కగా. ఆ తర్వాత ఈ యొక్క శుక్రగ్రహం మనకి ధనుస్సు మకర రాశి ప్రవేశాలు సంచారం జరుగుతోంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి అంతవరకు మొదటి 2 వారాలు కూడా స్త్రీలతో విభేదాలు, భృగుషుటు దోషము ఏర్పడి అత్తగారులతో విభేదాలు ఇవన్నీ కూడా సమస్య పోతాయి ఫిబ్రవరి నెల 3-4 వారాలలో. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఫిబ్రవరి ఆ 3-4 వారాల్లో కొనడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ యొక్క కుజుడు మకర రాశి ప్రవేశంలో ఉచ్చస్థితిగతుడై ఉండడం వలన చక్కగా మీరు స్థలాలు కొంటారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఎంతవరకు అమ్ముడవట్లేదండి, మేము ఎంత అమ్మాలనుకుంటున్నా అనుకునేటటువంటి వాళ్ళు మీకు అత్యధికమైనటువంటి ధరతో ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అమ్ముడవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క బుధుడు మరి మకర కుంభరాశి ప్రవేశాలు చేస్తున్నాడు. కాబట్టి షష్టమ సప్తమ ప్రవేశాలు సంచారం. కాబట్టి దీనికి వ్యాపారస్తులందరూ కూడా మీరు చక్కటి వ్యాపారాలు చేస్తారు, అధికమైనటువంటి లాభాలు చేస్తారు. కిరాణా వ్యాపారాలు, మరి డిపార్ట్మెంటల్ స్టోర్సు, ఫుడ్డు, ఫెర్టిలైజర్స్ ఇలాంటి ఇండస్ట్రీస్ అత్యధికమైనటువంటి లాభాలు లేకపోయినప్పటికీ కూడా మీకు కొద్దిపాటి లాభాలు ఉంటాయి. ఫుడ్ ఫ్యాట్స్, ఫెర్టిలైజర్స్, కెమికల్స్, ముఖ్యంగా కెమికల్స్, ఫార్మస్యూటికల్స్ వ్యాపారాలు చాలా భవ్యంగా దివ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో ఉంటాయి. రియల్ ఎస్టేట్ రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అండ్ వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంబంధాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు. కాబట్టి మనము ఈ యొక్క ఈ ఇండస్ట్రీస్ ఎవరైతే ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్, సేల్స్, సర్వీసులు, ఆ తర్వాత కంప్యూటర్ల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి యావరేజ్గా మనకి ఉంటుంది. కాబట్టి మనము కొత్తగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పెట్టాలనుకునేటటువంటి వాళ్ళు కాస్త ఆగితే మంచిదన్నమాట. ఈ విధంగా మనకి ఈ యొక్క సింహరాశి వాళ్ళు, కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు అద్భుతంగా ఈ యొక్క కోర్టు సమస్యల్లో గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. 100కి 100% కూడా మీకు ఫేవర్గా మీకు జడ్జిమెంట్స్ అనేటటువంటివి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ పౌల్ట్రీస్ ఈ బిజినెస్లు బాగుంటాయి. రైతుల దగ్గరికి వచ్చేసరికి మనకి రైతులు అసలు రెండు వ్యవసాయాలు చేస్తారు, కానీ ఆ రెండు పంటలు కూడా ఎవరు చెప్పింది వినకుండా కమర్షియల్ క్రాప్స్ వేయకుండా మరి సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ యొక్క రైస్ పెట్టడం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల వీళ్ళు అంతగా రాణించలేకపోతారు, పంటలు పెద్ద ఈల్డ్ని తేలేకపోతారు. కాబట్టి చేసినటువంటి అప్పులు అలాగే ఉంటాయి. రైతులు ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వాళ్ళు అప్పులు తీర్చలేకపోతారు. మరి స్థలాలు అమ్మడం ద్వారా ఖరీదైనటువంటి వస్తువుల్ని ఇవన్నీ కూడా మీరు కొనడం జరుగుతుంది. స్త్రీల దగ్గరికి వచ్చేసరికి స్త్రీలకి కొంచెం గడ్డుకాలం అని చెప్పాలి. వీళ్ళని ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా అర్థం చేసుకోవాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనము శనికి జపం, శనికి స్తోత్రాలు, అలాగే రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణుడికి దానం చేయడం. అలాగే శనివారం నాడు ఈ యొక్క శనికి నల్లని నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణుడికి దానం చేయడం. అలాగే నవగ్రహాల చుట్టూ తిరుగుతూ శనికి 4 వారాలు కూడా చక్కగా నువ్వుల నూనెతో అభిషేకం చేయడం. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడం. ఓం క్రీం కాళ్యే నమః, ఓం క్రీం మహాకాళ్యే నమః అనే మంత్రంతో జపం చేసుకోవాలి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి, తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేసుకుంటే మంచిది ఇంట్లోనే. అలాగే జమ్మి చెట్టు పూజ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.